ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దాటిపోయిందన్న. 100 రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం సాధించింది ఏముందంటారు?
ముందుగా మాకు ఆరాధ దేవుడు ఆశా జ్యోతి విభిన్న ప్రతిభావంతులకి చంద్రబాబు గారికి మా విభిన్న ప్రతిభావంతుల తరపున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరొకసారిగా 100 రోజులు పరిపాలన అంటున్నారు. బేష్ బేష్, ఇండియాలో ఏ గవర్నమెంట్ చేయింది చంద్రబాబు గారు 100 రోజుల పరిపాలన నిరూపించాడు. అది గొప్పతనం అంటే చెప్పేదండి. వైసీపీ కానీ ఏ పార్టీకి అయినా ఒకటే మాట చెబుతున్నాను, నేను వికలాంగుణ్ణి, భార్యాభర్తలు వేసుకుని రేత్రి బాబు గారు గెలిచేదాకా నిద్ర బాగుంది తిరిగి. అలాంటిది 100 రోజుల పరిపాలన ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎందుకంటే ఎవరు చేసే పరిపాలన బాబు గారు చేసే 100 రోజుల పరిపాలన చెప్పంటారా?
ఏం చేశారు చెప్పండి?
ఎవరో దేనికి ఈ రోజుల్లో మా వికలాంగులకి మా సొంత అన్న చెల్లి అక్క తమ్ముడు మనం పట్టించుకోవట్లా. అట్లాంటిది బాబు గారు నేమన్నా మీకు తోడని చెప్పి ఫస్ట్ తారీఖు నిద్రపోకుండా అంత పెద్ద వయసు అయింది, కుర్రోళ్ళకు మాకే చేత కావట్లే. అలాంటిది పెద్ద వయసు ఆయన పొద్దున్నే 5 o'clock లేచి ఫస్ట్ తారీఖు ఇద్దరు 10 మంది ఇంటికి వచ్చి కూర్చొని నిన్న చూసారా, ఫస్ట్ అక్టోబర్ 1వ తారీఖు నిన్న ఒక ఇంటికి వెళ్ళి ఉదయం 5 గంటలకు వెళ్ళి వాళ్ళు ఇచ్చే పాలు తాగి అన్నీ వాళ్ళు సంతోషంగా మాట్లాడి వాళ్ళు పింఛించాడు. అది చాలు, బాగా ధన్యమైంది మా కుటుంబాలు. చాలు, మాకేం వద్దు ఒక్కరు. ఎందుకంటే ప్రతి వికలాంగుడికి బాధలు ఏదొచ్చినా నేనున్నా అంటూ ముఖ్యమంత్రి గారు మా ఇంటికి వచ్చి మా బాధలు తీస్తున్నాడు. అలాంటిది వైసీపీ గవర్నమెంట్లో వికలాంగుల మంత్రి కానీ ఎవరైనా సరే వికలాంగుల ఇంటికి వచ్చి మా బాధలు తీర్చారా? ఎవరు తీర్చలా. ఆయన మానవాడు దేవుడు చంద్రబాబు గారు. అలాంటి ఆయన 100 రోజుల పరిపాలన బేస్.
అసలు ఏం బాగాలేదు పరిపాలన, రాష్ట్రం అంతా అస్తవ్యస్తం అయిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదన్న. మరి
ఏమి లేదు, ఏమి కాల వరదొచ్చింది మొన్న చూడా, పులి సింహం అంత వయసులో ఉండి వరదలకి అసలు ఆ పడవ మీద పోతుంటే మేము భార్య భర్తలు టీవీలో చూసుకొని ఏడ్చుకున్నాం. మా బాబు పాప బాబు తాత వర్షంలో పోతున్నాడు డాడీ, వానలో పోతున్నాడు డాడీ, పడవలో పోతున్నాడు వామ్మో అని మా బాబు పాప ఏడ్చారు. అలాంటి దేవుడు గొప్పవాడు కాబట్టి బాబు గారికి తోడుండి పడవల్లో కానీ రేత్రి మొగులు నిద్రపోకుండా పాప ఆయన 10 రోజులు కష్టపడ్డాడు.
ఫోటోల కోసమేనంటగా ఆయన కష్టపడింది.
లేదు రియలీ అడగండి, వరద బాధితులకి వెళ్ళి మీరు స్వయానికి వెళ్ళి అడగండి. బాబు గారు దేవుడు మా ఇంట్లోకి వచ్చి మా కుటుంబాలు బాధలు తీర్చాడు. ఈ రోజుకి బాబు గారు ఉన్నారంటే వరదని ఆపి మా కుటుంబాలు కాపాడింది బాబు గారు ఒక్కలే.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక, నేను జగన్మోహన్ రెడ్డి అంటుంది 4 నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత వచ్చేసింది, జనాలందరూ నేను ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు అంటున్నాడు కదా, నిజంగానే కోరుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మీరు?
ఎవరన్నారు రమ్మని నాకాడ నేను చెప్తా,
వాడే జగన్మోహన్ రెడ్డి అన్నాడు అన్న.
నాకాడ రమ్మని చెప్తా, వికలాంగుడిని పంపించు జగన్మోహన్ రెడ్డి. మీ వికలాంగులు వైసీపీ వికలాంగులు ఉన్నారు, మా సొమ్ము తిని మా బాబు గారు ఇచ్చింది, మా గోళ్ళు కోట దగ్గర ఇచ్చిన పుణ్యాన్ని బండ్లు తీసుకొని ఆ పార్టీలు మారి మీ వికలాంగుల్లో ఉన్నారు, వాళ్ళు నా కాడికి పంపించు, నేను సమానం చెప్పి పంపిస్తా, నువ్వు కాదుగా. ఇంకా కూడా సరే 2047 దాకా టార్గెట్ బాబు గారిది మా టార్గెట్. విజన్ అయ్యేంతవరకు మా వికలాంగులు బాబు గారు గోన్లు కోటసాగారు నిద్రపోకుండా కష్టపడి రాష్ట్రాన్ని అభివృద్ధి పనుల్లో తీసుకెళ్తాం. రాజధాని కట్టి 2047లోకి ఈ రాష్ట్రం అంటే ఏందో మరొకసారిగా బాబు గారు నిరూపిస్తా అని చెప్పి మంచి మంచిగా చెప్పుకుంటున్నాను.
ఇక్కడ ఆయన అంటుంది ఏంటంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడుతూ ప్రజలందరూ విసిగి వేసారిపోయారు ఈ ప్రభుత్వంతో, మనం ఉంటే కనుక ఈ పాటికి సంక్షేమ పథకాలన్నీ వచ్చాయని మాట్లాడుకుంటున్నారు, ప్రజలందరూ నన్నే సీఎంగా కోరుకుంటున్నారు అనే మాట అయితే అన్నాడు కదా. మరి నిజంగానే కోరుకుంటున్నారా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని సీఎంగా?
ఎవరు కోరుకుంటారు? నువ్వు లట్లట బటన్ నొక్కావు, ఆ డబ్బులు 18,000 50,000 పడ్డాలు నిన్ను కోరుకుంటారు. రియల్గా మన రాష్ట్రం బాగుపడాలి, మన జీవితాలు బాగుపడాలని కోరుకుంటారు. ఎవడు అనుకో నిన్ను, ఏ మనిషి ఎప్పుడు ఎవడు అనుకో నిన్ను కావాలని. ఎందుకంటే నువ్వు బటన్ నొక్కావు, వేలు పడ్డాయి, వాళ్ళు అనుకున్నా నిన్ను. బాబు గారు బటన్ నొక్కడం కాదు అమ్మా, మా వికలాంగం కూడా మీరు కష్టపడండి, మీకు ఒక పైసలు పెడతా, పింఛను కాదు, మీకు ఆమె మీరు నిలబడాలి. నేను ఈ రోజు ఉంటా, రేపు పోతా, ఇంకో గవర్నమెంట్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడేమో అని వచ్చి మీ పింఛన్ తెస్తాడేమో, అందుకే పింఛన్ కాగానే మీకు ఆమె మీరు నిలబడండి, మేము పరిశ్రమ కడతా అని చెప్పి చెప్తారు. అలాంటి మహానుభావుడు కావాలి. కానీ నిన్ను కోరుకున్న మహానుభావుడు ఎవడు లేడా ఈ రోజుల్లో. నువ్వు వచ్చావంటే మళ్ళీ మా రాష్ట్రంలో వికలాంగులు మళ్ళీ అడక్కదెంగాలి.
మరి జగన్మోహన్ రెడ్డి ఏమో మళ్ళీ వచ్చేసారి మనమే వస్తాము, కేసులైనా సరే పర్లేదు మీరు పోరాడండి అని చెప్పి వాళ్ళ నాయకులకు చెబుతున్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి వస్తాడంటారు మళ్ళీ?
మేము కష్టపడి 5 సంవత్సరాల లోపల బాబుగా జైల్లో పెట్టినా నువ్వు, మేము కష్టపడి వికలాంగుల ఫ్యామిలీ పిల్లలు వేసుకుని తిరిగి కష్టపడి బాబు గెలిపించాం. మళ్ళీ చూడు ఇదే పని చేస్తున్నాం. మళ్ళీ బాబు గారు అమ్మటే మేము రేత్రి మొగులు వికలాంగులు భార్య భర్తలు వేసుకుని 2047 దాకా కష్టపడి బాబు గారు అంటే ఏందో నీకు నిరూపించకపోతే ఇదే సమయం చేసి చెబుతున్నా.
మళ్ళీ వచ్చేస్తాను నేను అంటున్నాడుగా గట్టిగా. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాను నేను, తిరుగులేదు నాకు అంటున్నాడుగా.
ఏడికి వస్తావు? ఏడికి రాలేవు. చెప్పేది రండి జగన్మోహన్ రెడ్డి, దయచేసి వికలాంగులతో పెట్టుకోవద్దు. చూసుగా వికలాంగులు పెట్టుకుంటే మళ్ళీ బాబుని గెలిపించాం అంటే ఎలక్షన్ ముందు బాబు గారి కోసం ఫ్యామిలీ ఫ్యామిలీ ఇంటింటి తిరిగి బాబు గారు మంచితనం, బాబు గారు మంచి తెలియజేశాం. అందుకే ఈ రాష్ట్రంలో అయ్యో పాప వికలాంగులు పాపం బాబు గారు కావాలి కోరుకుంటున్నారే, మనం కూడా మారుదాం, చే ఈ జగన్మోహన్ రెడ్డి వద్దు వామ్మో అని చెప్పి భయపడి బాబు గెలిపించాం. అందుకే వికలాంగులు ఫ్యామిలీ చేసుకొని బాబు గారి కోసం రేత్రి ముగ్గులు రాష్ట్రం మొత్తం తిరుగుదామని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీ పరిపాలన అయిపోయింది, నీ పన్ను చేసుకో. మళ్ళీ బాబు గారు రాష్ట్రాన్ని కంపు చేయగాకు. దయచేసి ఎవడైనా సరే వైసీపీ వికలాంగులైనా, వైసీపీ మాజీ మంత్రులైనా ఎవడైనా సరే బాబు గురించి ఏలు చూపించారంటే మాత్రం వికలాంగుల ఫ్యామిలీ మేము వచ్చి మిమ్మల్ని ఎక్కడున్నా సరే తరిమి తరిమి కొట్టకపోతే నా పేరు శ్రీనివాస్ చౌదరే కాదు.
చివరిగా ఒక ప్రశ్న, ఏంది అసలు 100 రోజుల పరిపాలన ఫెయిల్ అవ్వబట్టే ఈ తిరుమల లడ్డీ వ్యవహారం కానీ లేదంటే జత్వానీ కేసు కానీ తెర మీద తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు అంటున్నారు కదా, నిజమేనా అది?
చూశారుగా సుప్రీంకోర్టు ఈరోజు చెప్పింది లడ్డు విషయం తీర్మానం. ఆ తీర్మానం ఇచ్చింది గట్టి కమిటీ ఇచ్చింది సుప్రీంకోర్టు న్యాయమూర్తులు గారు గట్టి వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు బెడ్లు అవుతారు తీగలు అవుతారు దొంగ మొత్తం వెళ్ళినట్టు ఆల్రెడీ మొత్తం బయటపడింది మొన్నే. ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఈరోజు ముగ్గురు వేరే వాళ్ళకి కేటాయించింది. వాళ్ళు తెస్తారు బయటికి ఇవ్వాలి రేపు మొత్తం మెడ మీ మొత్తం మెడ గుచ్చబడిద్ది, ఇది గ్యారంటీ. బాబు గారు తెలుగు ప్రపంచంలో మేధావి కాబట్టి ఈ లడ్డు విషయం లాగాడు. మీలాగా ఎందుకయ్యా మీరు దేవుణ్ణి కూడా కుని చేశారు చివరికి చూసివా, దేవుని లడ్డులో కూడా మీరు కలిసి చేశారంటే ఎంత దారుణమయ్యా. మీరు తీసుకోండి, అడిగి తీసుకోండి ఇస్తాం, అంతేగాని పాప దేవుడి లడ్డు కూడా కుని చేశారంటే మీరు అంత దుర్మార్గులయ్యా మీ మంత్రులు. చూశారుగా ఆల్రెడీ ఒకళ్ళంటే ఒకళ్ళ దేవుడికి ఎంత చేశారో పోతారు సంకనాకి. మీరు కూడా ఇంకా లడ్డు గురించి మర్చిపోండి, తప్పు ఒప్పుకోండి. అంతేగాని లడ్డు గురించి కానీ బాబు గారి గురించి వాగితే మాత్రం నేను చూస్తున్నా వికలాంగుల్ని మంత్రులు కానీ ఎవరు లెక్క చేయను, తరిమి తరిమి కొట్టకపోతే నా పేరు వికలాంగునే చూసుకో. ఇదే పని చూస్తున్నా ఛాలెంజ్ చేసి.
Thank you.